ఆరోగ్య సమాజం కోసమే యోగా ఎస్వి నాయుడు. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో మాజీ ఎమ్మెల్యే ఎస్సివి నాయుడు ఆధ్వర్యంలో యోగా దినోత్సవం నిర్వహించారు. యోగా మాస్టర్ ఆధ్వర్యంలో యోగాసనాలు వేసి ధ్యానం చేశారు. యోగా మనిషిని, సమాజాన్ని ఉన్నత స్థితిలో నిలిపే సాధనమని, అందుకే ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యోగా దినచర్యలో భాగస్వామ్యం చేయాలని పిలుపునిచ్చారని ఎస్సివి నాయుడు అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తిలో మాజీ శాసనసభ్యులు ఎస్ సివి నాయుడు ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఏసివి ఎస్సివి స్వగృహంలో యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా యోగా మాస్టర్ భారతి సారథ్యంలో ఎస్సివి నాయుడు ఆధ్వర్యంలో నాయకులు, ప్రజలు యోగాసనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. యోగా మాస్టర్ భారతి యోగాలో వివిధ రకాల యోగా పద్ధతులు, ధ్యానం, యోగకు ఉన్న బాంధవ్యం, యోగా చేయాల్సిన పద్ధతులు వివరించారు. ఎస్సివి నాయుడు మాట్లాడుతూ యోగా అనేది మానసిక, శారీరక కలయికతో ప్రశాంతమైన దృఢత్వం ఇస్తుందని, తద్వారా ఆరోగ్యకరమైన సమాజం ఏర్పడుతుందని, దీనికోసమే ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల జీవన దైనందిక జీవితంలో యోగా భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ స్థానిక నాయకులు మాజీ ఎమ్మెల్యే మునిరామయ్య, ఎస్ సివి దిలీప్, ఎస్సివి కిరణ్, గురు దశరథన్, నారాయణ యాదవ్, సత్రవాడ ప్రవీణ్ కుమార్, ప్రకాష్ నాయుడు, భాస్కర్ నాయుడు, గాలి బాలాజీ నాయుడు, హరి నాయుడు, అంజు రఘురాం, సుబ్రహ్మణ్యం, సురేష్ నాయుడు, ఢిల్లీ ప్రతాప్, చందు, కయ్యూరి శివ, పసలబాబు, రిటైర్డ్ అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఎడమ కాలు ముందుకు తీసుకురండి. ఫస్ట్ ఎడమ కాలు వెనక్కి పోయిందా? సెకండ్ టైం ఎడమ కాలు ముందుకు రావాలి.
రిజ్వాన్.
అశ్వ సంచలాసన్, then పాదహస్తాసన్. పాదాన్ని లైట్గా పట్టుకోండి. అలా అలా అలా. పాదహస్తాసన్, ఎక్సేల్, అప్, ఇన్హేల్, చేతులు పైకి ఎత్తాలి. ఉత్తానహస్తాసన్, ప్రణామం. మీరు కూర్చోండి.
మెళుకువలు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. వచ్చుండేటటువంటి మిత్రులందరూ, పార్టీ ప్రముఖులు అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మనం చూస్తున్నాం, ఆయా కలియుగమే అంతమయ్యే పరిస్థితులు ఉన్నాయి. మనుషుల్లోనే ఆ విధంగా ఘోరమైనటువంటి వాళ్ళ మానసిక ప్రవృత్తి ఆ విధంగా ఉంది. కాబట్టి దీన్ని రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే మారాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ భారతదేశానికే, ఈ ఆంధ్రప్రదేశ్కే అటువంటి శక్తి ఉందని ఈరోజు మన ప్రధానమంత్రి గారు మోడీ గారు అయితేమి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేమి ఈ యోగా దీన్ని సాధన చేసే విధంగా అందరినీ కూడా తయారు చేస్తున్నారు. ఇది శారీరకంగా, మానసికంగా మనిషి ప్రతి నిమిషం దేవుడితో లైన్ అవుతూ లయమవుతూ యోగం అనేది యాక్చువల్గా చెప్పాలంటే ఒక భోగం. ఆ భోగం ఏంటంటే ఇప్పుడు మనం చూస్తుంటాం, పదహారు వేల మంది గోపికలు శ్రీకృష్ణుడితో లయమయ్యి భోగం అనుభవిస్తూ ఉంటారు. జీవాత్మని పరమాత్మతో లయం చేసి మనం అనునిత్యం పరమాత్మ ఏదైతే ఉండారో ఆయన ఆయన అవతారాలు, అవతారాల్లో ఆయన చేసినటువంటి లోక కళ్యాణం వాటన్నిటినీ స్మరించుకుంటూ దేవుడితో లయం అవడం, దేవుడితోనే మనం ఎప్పుడూ ఉండడాన్ని భోగం అంటారు. మందు కొట్టే ఆయన ఏం చేస్తాడు? భ్రాంతి శబాహార ప్రత్యాహారాన్ని గురించి ఒక్క నిమిషం చెప్తాను నేను. ఈ ప్రత్యాహారంలో ఏం చెప్తారంటే, మనసేవ మనుష్యానాం కారణం బంధమోక్షయో.